నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగినటువంటి దాడి యావత్ భారతదేశానికి ఒక కళంకంగా చెప్పొచ్చు. సో ఒక దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి ఈ సంఘటన గురించి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. అయితే ఉగ్రవాదులు చేసినటువంటి ఈ దాడిపై ముఖ్యంగా హిందూ పర్యాటకుల మీద జరిగినటువంటి ఈ ఘటనని ఏ విధంగా మన తెలంగాణ ప్రజలు అలాగే ఆంధ్ర ప్రజలు ఏ విధంగా తీసుకుంటున్నారు, అసలు ముఖ్యంగా హిందూ సనాతన ధర్మంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఏ విధంగా దీని గురించి మాట్లాడుతారు, ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Hindu JAC national president K Ravinder Reddy గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్ చెప్పండి సార్, అసలు దీని గురించి విన్న తర్వాతనే నేను అసలు ఒక 2 రోజులు అయితే ఏం మాట్లాడాలి ఏంటో నాకు అర్థం కాలేదు, చాలా బ్లాంక్ అయిపోయింది. అసలు అంటే టార్గెట్ హిందువులా లేకపోతే భారతదేశమా లేదా ఏంటి వాళ్ళ ఆలోచన ఏంటి, ఉగ్రవాదుల యొక్క ఎజెండా ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ముఖ్యంగా ముందుగా అమ్మ, నేను మన ప్రేక్షకుల సమక్షంలో ఎవరైతే ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయారో వాళ్ళకి నివాళులు అర్పిస్తూ వాళ్ళ ఆత్మ శాంతించాలని ఆ పరమాత్మని కోరుకుంటూ, ఏవైతే కుక్కలు కొన్ని మన దేశం మీద పడి ఇవాళ అమాయకులైనటువంటి హిందువులని వాళ్ళ కేవలం హిందువులుగా ఉన్న వాళ్ళనే వాళ్ళు హత్య చేయడం జరిగింది. తీవ్రవాదం తీవ్రవాదం అంటున్నారు. తీవ్రవాదం అనేది గతంలో చూసాం మనం, గోకుల్ చాట్ బండర్, లుంబిని పార్కు, తర్వాత బాంబే, ఇట్లాంటి చాలా ఘటనలు చూసాం. అక్కడ ఎక్కడ కూడా మతం చూడలేదు. వీళ్ళు చూసింది ఇవాళ కేవలం హిందువులనే. అక్కడ అన్ని మతస్థులు ఉన్నారు, కానీ కేవలం ఇండియా, ఒకప్పుడు ఇండియా అయితేనే చాలు, ఇవాళ హిందువులను టార్గెట్ చేశారు.
ఇండియా అయితే చాలు.
కారణం ఏంటంటే
అంటే ఇండియాలో ముస్లిమ్స్ ఉన్నా పర్వాలేదు వదిలేస్తాం, కానీ హిందువులు మాత్రం ఉండకూడదు.
ఇది కేవలము మతతత్వ దాడి, ఒక మతం మీద చేసినటువంటి దాష్టికం ఇది. కాబట్టి ఎవడైతే ఈ యొక్క దాడికి పాల్పడ్డాడో వీడి వెనకాల ఒక పెద్ద కుట్రగా ఉంది. ఎందుకంటే పాకిస్తాన్కి భారతదేశానికి చాలా ఏళ్ళ నుంచి మనకు శత్రుత్వం ఉంది. ఈ రెండు దేశాలు విడిపోవడం కావడం కేవలం మతపరంగానే విడిపోయినాయి. మేము ముస్లింలము, మేము మాకు ఒక దేశం కావాలని ఆ రోజు స్వాతంత్రానికి ముందు పోరాడిన వ్యక్తులే ఈ దొంగనా కొడుకులు వీళ్ళంతా. వీళ్ళు విడిపోయినట్టు విడిపోయినట్టు ఉండలేదు. వాళ్ళ ఏజెంట్లంతా కూడా మన దేశంలో పెట్టారు, అది కూడా మన రాష్ట్రంలో పెట్టారు. ఇక్కడ వాళ్ళకు బలం ఏంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలు, ఈ దేశంలో ఉన్న వాళ్ళకి బలం ఏంటంటే ఇక్కడ కుహనా రాజకీయవేత్తలు ఎవడైతే ఎన్డీఏ ఉన్నదో ఈ కూటమి, ఈ కూటమి వీళ్లకు ఎవరైతే ఈ ముస్లింలు ఉన్నారో వాళ్ళకి బలం. ఈ కూటమికి బలం ఏంటి? సామాజిక వర్గాలు విడిపోయినటువంటి కులాలు.
ఇండియా కూటమి అంటున్నారా మీరు?
అదే కదా చెప్పేది. ఏదైతే కూటమిగా ఉందో వీళ్ళకు బలం కూడా ఎక్కడైతే మనం విడిపోయాం కదా, కులాలుగా విడిపోయాం కదా, వాళ్ళకు ఆహారం ఇది. కాబట్టి ఈ దొంగన కొడుకులకు ఎవరైతే ఈ దేశం తిండి తింటూ, ఈ దేశం నీళ్లు తాగుతూ, ఈ దేశాన్ని తుకుడే కరింగే తుకుడే కరింగే అని చెప్పి మొన్న ఎలక్షన్లో కూడా రాహుల్ గాంధీ ఏం మాట్లాడాడండి? మేము గెలిస్తే 370 ఆర్టికల్ తీసేస్తామంటున్నాడండి. ఎంతవరకు కరెక్ట్? 370 ఆర్టికల్ ఎందుకు పెట్టారు?
అంత కష్టపడి 370 ఆర్టికల్ తీసుకురావడమే ఒక గొప్ప విషయం అని అనుకున్నాము. అది తీయించడానికి ఎన్నో అంటే అంటే తీసుకురావడానికి ఎన్నో సంవత్సరాలు పట్టింది. అలాంటిది ఇప్పుడు తీసేస్తామని ఈయన ఎలా చెప్పగలుగుతున్నారు?
చెప్పాడు కదా, కేవలము ముస్లిం ఓట్లని దృష్టిలో పెట్టుకొని ఈ మతాలని వాళ్ళ సంతృప్తి పరచడానికే చేసిన నాటకం ఇదంతా కూడా. ఇక్కడ చూడండి, దేశద్రోహులు ఎక్కడో లేరు. మొదటి నుంచి కూడా ఈ కుటుంబం అంతా గాంధీ కుటుంబం దేశద్రోహ కుటుంబమే. ఈ స్టేట్మెంట్ మీరు పెట్టుకోండి ఇది. ఎందుకంటే నెహ్రూ హిందూ కాదు, ఇందిరాగాంధీ హిందువు కాదు, తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి రాహుల్ ఖాన్ వాడు కూడా హిందూ కాదు, గియాజుద్దీన్ గాజీ కొడుకు నెహ్రూ, నెహ్రూ కూతురు ఇందిరాగాంధీ భర్త ఖాన్, తర్వాత రాజీవ్ గాంధీ ఖాన్ కొడుకే.
ఫిరోజ్ ఖాన్.
ఇందిరాగాంధీ గాంధీ ఎట్లా వచ్చిందండి వాళ్ళకి?
అవును, అప్పుడు ఇందిరా ఖాన్ అవ్వాలి కదా, గాంధీ.
అవును, ఒకవేళ మనం అనుకుందాం గాంధీ దత్తత తీసుకుంటే గాంధీ పేరు వచ్చింది అంటారు కదా, మీరు గాంధీ తీసుకుంటే గాంధీ పేరు వచ్చిందని చెప్తూ వస్తారు. మరి ఆడపిల్లకి ఇంటి పేరు ఎట్లా వస్తుందండి?
కానీ అది ఎలా వస్తుంది? అబ్బాయి అంటే మీరు అన్నట్టు మా గాంధీ వచ్చేది, అమ్మాయి కదా.
ఇప్పుడు మరి మరి ఇక్కడ జరిగేది ఏంటంటే కేవలము
అంటే గాంధీ పేరును అడ్డం పెట్టుకుని రాజకీయాలు జరిపారంటారా?
రాజకీయాలు చేశారు. ఆ గాంధీ అలాగే ఉన్నాడు, నెహ్రూ అలాగే ఉన్నాడు. ఇవాళ ఈ ఖాన్ కుటుంబమే కాంగ్రెస్, ఈ ఖాన్ కుటుంబమే కాంగ్రెస్. కాబట్టి ఇవాళ దేశభక్తి లేదని వాళ్ళకి పక్క దేశానికి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు పక్క దేశానికి వంత పలుకుతా ఉన్నారు. కాబట్టి వీళ్ళని నమ్మి మనం మోసపోయాం. కేవలము ఒక్క సామాజిక వర్గం కోసం పనిచేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్, ఖచ్చితంగా చెప్తున్నాను, కాంగ్రెస్ ఇవాళ హిందువులని అణిచివేసింది. ఇందిరాగాంధీ చరిత్ర తీసుకోండి, కొన్ని వేల మంది సాధు సంతులను చంపింది. గోరక్ష గురించి వాళ్ళు ధర్నాలు చేస్తే కొన్ని వేల మందిని నిర్దాక్ష్యంగా కాల్చి చంపినటువంటి చరిత్ర ఇందిరాగాంధీది. కుక్క చావు చచ్చింది లాస్ట్కి. ఇవాళ హిందుత్వం పేరు వచ్చినా ఎవడైనా కుక్క చావే చేస్తాడు. కాబట్టి నేనేమంటానంటే ఏదైతే హిందువులుగా మనం ఉన్నామో ఇవాళ ఐకమత్యం కావాల్సిన సందర్భం ఉంది. ఇవాళ పహల్గాంలో జరిగినటువంటి ఘటన హిందువులకు అందరూ కూడా కనువింపు కావాలి, కళ్ళు తెరవాలి హిందువులు. సెక్యులర్ సెక్యులర్ అని చెప్పి సెక్యులర్ భావజాలంతో బతుకుతున్నటువంటి హిందువులంతా కూడా హిందుత్వం సెక్యులర్ అనేది ఒక బూతు. నేను చెప్తున్నాను, ఇవాళ బూతే.
అసలు సెక్యులర్ అంటే అసలు భావం ఏంటండి?
సెక్యులర్ అంటే అంత సమానంగా ఉండాలండి. ఇది కూడా సెక్యులర్. రెండు రాష్ట్రాలే మతపరంగా విడిపోయినటువంటి దేశాలు మనవి. సెక్యులర్ భావజాలం ఎందుకు వచ్చిందండి తెలుసా మీకు? ఈ సెక్యులర్ అనే పదాన్ని ఇందిరాగాంధీ 1976లో ఒక జోడించినటువంటి పదం ఇది. ఎమర్జెన్సీ పెట్టి ఇవాళ ఆమె పదవిని కాపాడుకోవడానికి ఎమర్జెన్సీలో చేర్చినటువంటి పదమే ఈ సెక్యులర్ పదం, ఉండాలని చెప్పి.
అందరు సమానత్వంగా సమానంగా ఉండాలి.
ఇవాళ హిందూ దేశంగా మనం విడిపోయడం జరిగింది. ముస్లింలకు కాంగ్రెస్ పాకిస్తాను, హిందువులకి ఇండియా హిందుస్థాన్, ఇది ఇలా విడిపోయాం మనం.
హిందుస్థాన్.
రాజ్యాంగంలో మీరు చూడండి, మొదటి పేజీ రాముడి బొమ్మ ఉంటుంది, రాముడు పట్టాభిషేకం బొమ్మ ఉంటుంది. ఇవాళ ఈ కాంగ్రెస్ కుహనా మేధావులంతా కూడా ఇవాళ మన దేశాన్ని నాశనం చేయడానికే ఇన్ని సంవత్సరాలు, ఈ 75 సంవత్సరాలు కూడా మనము వీళ్ళ బారిన పడి హిందుత్వాన్ని అస్తిత్వం కోల్పోయినాం. హిందుత్వం అస్తిత్వమే లేకుండా అయిపోయింది. ఇవాళ చూడండి, హిందుత్వం కోసం మాట్లాడితే కేసులు పెడతా ఉన్నారు, హిందుత్వం కోసం మాట్లాడితే మమ్మల్ని దాడులు చేస్తా ఉన్నారు. హిందువులని ఇవాళ ఎట్లా గుర్తించారండి వాడు? హిందువులని బట్టలు కూడా తీసి కాల్చి చంపారు. అసలు ఇది మానవ చర్యనేనండి? రాక్షసులు కాదా? అక్కడ 2 ఏళ్ల పాప అక్కడ వేడుకుంటా ఉంది, నాకు చిన్న పాప ఉన్నారంటే కనీసంగా కనికరం లేకుండా చంపేశారు. కేవలం మతతత్వం మీదనే, కేవలం మతతత్వం మీద. భర్తని కాల్చి చంపేస్తే భార్య అడిగిందండి, నన్ను కూడా చంపేయండి నాకెందుకంటే, వాడు ఏమన్నాడు, మోడీకి వెళ్ళి చెప్పుకోండి అంటున్నాడు. అంటే modi మీద ఎందుకంటే కోపం అండి? మీ ఆటలు ఆగనివ్వట్లేదండి, మీ ఆటలు సాగనివ్వట్లేదండి. ఇవన్నీ ఇవాళ 370 ఆర్టికల్ పెట్టి ఇవాళ తీసి అక్కడ బ్యాన్ చేసిన తర్వాత ఇవాళ స్వేచ్ఛగా బతుకుతున్నారు. అక్కడ పర్యాటక కేంద్రంగా మారింది ఇవాళ.
మరి ఇవాళ ఎందుకు ఇవాళ కాంగ్రెస్ సంబంధించి ఒక్కరు కూడా ముందుకు వచ్చి మాట్లాడట్లేదు?
దొంగలు అంతా దొంగలే.
ఈ వ్యతిరేకత ఎందుకు వ్యతిరేకించట్లేదు?
దొంగకి తేలు గరిచింది. వాళ్ళు మాట్లాడే పరిస్థితి లేదు. పొద్దున్న లేస్తే మా సెక్యులర్ అని చెప్పేసి అంత సమానమే అని చెప్పేవాళ్ళు ఎందుకు వచ్చి మాట్లాడట్లేదండి? హిందువుల గురించి వచ్చి మాట్లాడట్లేదు, ఒక్కడు మాట్లాడట్లేదు. కాబట్టి ఇవాళ ప్రజలు కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది, సమయం ఏర్పడింది. హిందువులు మనము ఎక్కడ ఇన్ని రోజులు ఎవరి దగ్గర ఉన్నాం? ఒక పాము పడగలో ఉంటున్నాం. మన పక్కలో పామును పెట్టుకొని ఇవాళ మనం తిరుగుతూ ఉన్నాం. ఇవాళ ముస్లిం అనేవాడు ఉండొచ్చు అని నోటికో కొట్టుకో ఒక్కడో ఇద్దరు ముస్లిం మంచి వాళ్ళు ఉండొచ్చు. కానీ ఇవాళ ఏ ఒక్క ముస్లిం సంస్థ వచ్చి మాట్లాడట్లేదే. మొన్నటికి మొన్న ఒక పాస్టర్ చనిపోతే ఒక ముస్లిం వ్యక్తి, వాడెవడు రఫియా షఫీ వాడొచ్చి దొంగ కన్నీరు కారుస్తూ మానవత్వమే లేదు ఇక్కడ, హిందువులు ఇట్లా చేశారు, మిమ్మల్ని ఇట్లా చంపుతారా అని మాట్లాడారు.
షఫీ గారు.
మరి ఎందుకు మాట్లాడట్లేదండి? ఎక్కడ పోయినాయి ఇవన్నీ?
మరి హిందువులను ఎందుకు చంపారు?
ఈ పందులన్నీ ఎక్కడ పోయి దాచుకున్నాయి?
పందులను కన్నట్టు పదుల పదుల సంఖ్యలో పిల్లలు కనుక్కుంటూ ఇవాళ దేశాన్ని నాశనం పట్టిస్తున్నారే, ఎందుకు మాట్లాడలేదు ఇప్పుడు పందులన్నీ వచ్చి? కాబట్టి నేను ఒకటే అంటున్నాను, ఇవాళ మనం కళ్ళు తెరవాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే మనం చూస్తా ఉన్నామో కేవలం హిందువులను టార్గెట్ చేస్తూ దేవాలయాలను దాడులు చేస్తూ ఉన్నారు, హిందూ సమాజం మీద దాడులు చేస్తూ ఉన్నారు, హిందూ నాయకుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. మీరు వక్ఫ్ బోర్డు పేరుతో ఎన్ని దాష్టికాలు జరుగుతున్నాయి పశ్చిమ బెంగాల్లో. పండుగ పూట నలుగురు అమ్మాయిల్ని రేప్ చేసి చంపారండి, చెప్పుకునే పరిస్థితి లేదండి. ఒక సీఎం స్థాయిలో ఉన్నటువంటి ఆ దాన్ని ఏమంటారు, దీది అంటున్నారు అందరూ, దీది కాదు రాక్షసి. అతను ఏమని చెప్తా ఉంది, నేను ఉన్నంత వరకు ఇస్లాంని కాపాడుతా అని చెప్పి చెప్తా ఉంది. అంటే ఒక సీఎం స్థాయిలో ఉన్న మాట్లాడే మాటలేనా? కాబట్టి ఇవాళ హిందువులంతా మేల్కోవాల్సిన అవసరం ఉంది. హిందుత్వానికి హిందువులంతా మేలుకొని హిందుత్వానికి సపోర్ట్ చేసిన అవసరం ఎంతైనా ఉంది.
అంటే ఇండియాలో కూడా మీరు అన్నట్టు పాకిస్తాన్ కి సమర్థించే వాళ్ళు ముస్లిమ్స్ ఉన్నారని అనుకుంటున్నారా?
100% ఉన్నారండి. ఇప్పుడే నేను చూశాను, ఒక చిన్న పోల్ చూశాను. అంటే నేను స్క్రోల్ చేస్తుంటే వచ్చింది, ఒక ఏదో సోషల్ మీడియా పెట్టింది, ఈ సమయంలో యుద్ధం వస్తే ఏ దేశం గెలుస్తుంది అంటే ఇక్కడ ఏ దేశం గెలుస్తుంది అని చెప్పి ఒక సోషల్ మీడియా ఛానల్ పెడితే 97% ఇండియా అని చెప్పి పెట్టారు, 3% పాకిస్తాన్ అని చెప్పి పెట్టారు.
అవును, అదేదో ఇందాక అన్నారు, చూపించండి. ఈ సమయంలో యుద్ధం వస్తే ఏ దేశం గెలుస్తుంది? ఇది ఇండియాలో, మన ఇండియాలో జరిగింది,
ఈ ఇండియాలో కాదండి, కేవలం తెలుగు ఛానల్ కాబట్టి ఇక్కడ పోల్ చేసిన వాళ్ళు ఎంతమంది అంటే 12,000 మంది పోల్ చేశారు.
హైదరాబాద్ లో.
12,000 మందిలో 3% పాకిస్తాన్ అని చెప్తా ఉన్నారు. అంటే చూడండి, ఇవాళ కూడా ఇక్కడ మన పక్కకే శత్రువులు ఉన్నారు, దేశద్రోహులు ఉన్నారు.
నిజానికి ఇప్పుడు హైదరాబాద్ పోనీ మీరు అన్నట్టు తెలుగు ఛానల్ కాబట్టి తెలుగు వాళ్ళకి పోల్ పెట్టినప్పుడు ఎవరు ఈ 12,000 మందిలో ఇచ్చినటువంటి ఈ పోల్లో 97% ఇండియా గెలుస్తుంది అన్నప్పుడు 3% కదా అని మనం అనుకుంటాం.
కేవలం 12,000 మందే.
కానీ ఈ 3% కూడా పాకిస్తాన్ గెలుస్తుంది అన్న ఆలోచన మన హైదరాబాద్, మన తెలంగాణలో తెలుగు వాళ్ళకు, మన ఆంధ్రాలో తెలుగు వాళ్ళకు ఉంది అని అంటే కనీసం మరి మీరు అన్నట్టు 12,000లో ఒక 300 మంది 3% అంట, 300 మంది కూడా అలాంటి వాళ్ళు పాకిస్తాన్ సమర్థిస్తున్నట్టే కదా.
ఇక్కడ తెలుగు వాళ్ళు కాదండి, ఖచ్చితంగా ఈ మీడియా మాధ్యమం ముస్లిం నా కొడుకులు కొంతమంది ఈ యొక్క కామెంట్ పెట్టింది కూడా వాళ్ళే. మీరు చూడండి, పాకిస్తాన్ గెలిస్తే టపాకులు కాలుస్తారండి. ఎక్కడ సంస్కృతి అనేది? దేశం మీద ఉన్నటువంటి ప్రేమ ఉందా వీళ్ళకి? పక్క దేశం వాడు గెలిస్తే మన దేశంలో పండుగ చేసుకోవడమా? కాబట్టి చట్టాలు మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ ఆ పిచ్చి మొలకలు ఏవైతే ఉన్నాయో, మొలుస్తున్నాయో మొలకల్లో చించేయాల.
నిన్న ఆ పహల్గామ్ దాడి జరిగిన రోజు రాత్రిపూట మా ఇంటి దగ్గర కూడా మొత్తం కూడా బాణసంచ పేల్చిన సందర్భాలు వచ్చాయి.
అలాంటి చట్టాలు రావాలి ఇప్పుడు మనకి.
నేను అంత ఇమాజిన్ చేసుకోలేకపోయాను అసలు. అంటే క్రికెట్ మ్యాచ్ లేదు, ఏమీ లేదు, ఆ రోజు ఎందుకు ఇంత బాణసంచ కాల్చారా అని నాకు ఇప్పుడు అర్థం కావట్లేదు, ఇప్పుడు అర్థమవుతుంది.
ఏ ప్రాంతంలో అసలు యాక్చువల్ ప్రాంతం?
ఇక్కడే ఈ దగ్గరలోనే
ఓకే ఓకే. నేనేమంటానంటే అమ్మా, ఇక్కడ దేశద్రోహులు ఎక్కడో లేరు, మన పక్కకే ఉన్నారు.
ఉన్నారని
మన పక్కకే ఉన్నారు, మన ముసుగులోనే ఉన్నారు. కాబట్టి ఇక్కడ నేనేమంటానంటే దేశంలో ఉన్నటువంటి న్యాయ చట్టాలు మారాలి, దేశద్రోహ చట్టాలు ప్రతి ఒడి మీద పెట్టాలి. అసలు ప్రతి ఒడి మీద చంపేశారు దొరికిన. ఇజ్రాయెల్ అదే పని చేశారండి, 200 మందిని నడి రోడ్డు పెట్టి కాల్ చేశారు, దేశానికి వ్యతిరేకంగా మాట్లాడితే నడి రోడ్లు పెట్టి కాల్ చేశారు. అలాంటి చట్టాలు రావాలి, అప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. ఇవాళ దేశం అభివృద్ధిలోకి వస్తుంది. మన ప్రధానమంత్రి నరేంద్ర modi గారి ఆ ఆధ్వర్యంలో ఇలా 11 సంవత్సరాల నుంచి కూడా ఇలా హిందూ అని చెప్పుకునేటువంటి దమ్ము ధైర్యం మనకుంది. అదే కాంగ్రెస్ ప్రభుత్వంలో లేదండి, హిందూ అని చెప్తే కేసులు పెట్టే పరిస్థితి. కాబట్టి ఇవాళ మన నరేంద్ర modi గారి ఈ యొక్క పాలన ఇంకో రాబోయే 10 తరాలకు కూడా అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. కాబట్టి ఇవాళ శత్రువు ఎక్కడో లేడు. కాబట్టి మనం గమనించాల్సింది ఒకటే, మరీ మరీ శత్రువు ఎక్కడో లేడు, మీ పక్కనే ఉన్నాడు. కాబట్టి మనమంతా ఓటు బ్యాంక్ గా మారాల్సిన అవసరం ఉంది. హిందువులంతా ఓటు బ్యాంక్ గా మారాలి. కాబట్టి హిందూ చైతన్యం కావాలి, హిందువులంతా ఐకమత్యం కావాలి, హిందువులంతా ఒక్కటేనని మనము ఈ యొక్క దేశానికి చెప్పాలి అంటే మళ్ళీ నరేంద్ర modi ని గెలిపించాలి, హిందుత్వవాదాన్ని గెలిపించాలి. అప్పుడే దేశం సస్యశ్యామలంగా ఉంటుంది. ఎవడైతే ఈ చర్యలు పాల్పడ్డాడో 26 మందిని చంపారు. కొడకల్లారా, మీకు 26,000 మందిని చంపి తీర్థం. ప్రభుత్వం అదే పనిలో ఉంది. ఇవాళ 26,000 మందిని చంపి చూపిస్తాం ఖచ్చితంగా.
రైట్ అండి. సో ఈ చర్యను మాత్రం ఖచ్చితంగా కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందువు కూడా ఏ రకంగా కూడా ఒప్పుకోవట్లేదు. ఖచ్చితంగా వీటికి చర్యకి ప్రతి చర్య ఖచ్చితంగా చూస్తారని కూడా అయితే సవాల్ అయితే విస్తున్నారు. సో చూద్దాం దానికి ప్రభుత్వం కూడా ఏం చేయబోతుంది అనేది కూడా తెలుస్తుంది. Thank you sir.
నమస్తే.